జరిగిన ఏదో చెప్పిన సామెతగా ఆడలేక మధ్యలో ఓడని చెప్పి చేతగానటువంటి వాడు, చేయలేనటువంటి వాడు, చేష్టలుడిగినటువంటి వాడు పద్దెనిమిది నెలలు దరిద్రం మీ చేతిలో ఉంటే రాష్ట్రాన్ని దరిద్రం పాలు చేసి గత ప్రభుత్వాన్ని మాట్లాడడానికి ఆ మూతి మీద కొట్టబడలే ప్రజలు వాటిని మాట్లాడినటువంటి వాడిని ఎవరినైనా ఎప్పుడైనా పద్దెనిమిది నెలల పరిపాలనలో నువ్వేం కూశారు మీరు ఎన్నికలకు ముందు? ఎన్నికల అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు? గంజాయి ఎక్కువగా ఉంది, వంద రోజుల రూపకల్పన రూపం ఆపుతామన్నారు. ఈ రోజుకి ఐదు వందల యాభై రోజులైంది మీరు అధికారంలోకి వచ్చి. ఆ మాట మాట్లాడినటువంటి మీకు ఈరోజు గత ప్రభుత్వాన్ని మాట్లాడడానికి సిగ్గైనా ఉండాలా, శరమైనా ఉండాలా, కనీసం ఇంగిత జ్ఞానమైనా ఉండాలా రాసేవాడికి కానీ మాట్లాడేవాడికి కానీ. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో నెల్లూరు జిల్లాలో ఏ రోజు జరగనటువంటి విధంగా హత్యలు జరుగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? మేము అడిగినటువంటి దానికి సమాధానం చెప్పండి, దొంగ తిరుగుళ్ళు వద్దు. ఈ రోజు ఈ పద్దెనిమిది నెలలు నువ్వు చెప్పు, నేను నివారించలేకపోయాను, నా వల్ల కాలేదు, నేను చేతులు ఎత్తాను. నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూసాం. ఈ పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు అయిన తర్వాత చూసాం. ఏ రోజైనా గతంలో ఇంత పెద్ద స్థాయిలో హత్యలు జరిగాయా? హత్యలు జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయా? గంజా ఇంత విచ్చలవిడిగా చివరికి డిఎస్పీ స్థాయి అధికారులు కూడా తొక్కించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడిందా? గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా చూసామా? ఆపితే లెక్క చేయకుండా వాళ్ళని పోతిరి, పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే పోలీసు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉండే, వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తుంటే పోలీసుల ఆత్మరక్షణ కోసం కాల్పులు జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుండే. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పద్దెనిమిది నెలలు మీరుండి ఈరోజు నేను పదే పదే మరలా చెప్తున్నా, కాల్చినటువంటి చంపేసినటువంటి వ్యక్తులు ఈరోజు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో చేరినట్టుగా ప్రకటించారు? మేము చాలాసార్లు చెప్పాం, మా దగ్గర ఎవరన్నా ఉంటే వాళ్ళు ఈ సమాజంలో సంఘ విద్రోహ శక్తులుగా ఉంటే, అవినీతి కార్యకలాపాలు చేస్తుంటే వాళ్ళని తరిమి పారేసాం. ఆ తరిమి పారేసిన బ్యాచ్నంతా చేర్చుకొని వాళ్ళతో అంటగాగత ఈరోజు వాళ్ళతో చేయకూడనటువంటి పనులను చేయిస్తా, వాళ్ళని ప్రోత్సహిస్తా, ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క పోలీసులు, వాళ్ళందరికీ అండదండలు ఉన్నాయనేటువంటి ఆ నమ్మకం, విశ్వాసం వాళ్ళలో కల్పించారు కాబట్టి, ఆ భరోసా ఉంది కాబట్టి ఇష్ట ప్రకారం వాళ్ళు మనిషిని హత్య చేసి పట్టుకోపోయినటువంటి పోలీసుల మీద కూడా హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వ వైఫల్యం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రం డ్రగ్స్ డెన్గా మారిపోయింది. కాబట్టి ఇప్పటికైనా మీరు గత ప్రభుత్వం అనేటువంటిది మానివేసి, గత ప్రభుత్వం అనేటువంటిది గతం అయిపోయింది. పద్దెనిమిది నెలల అధికారంలో మీకు చేతగాక మీరు చేయలేక చేసేటువంటి దురాగతకాలన్నిటికీ ఎవరికొకరికి అంటకట్టేటువంటి ప్రయత్నం ఎక్కడైనా మానుకుంటే మంచిదని చెప్పి చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకి చంద్రబాబు గారితో సహా హితవు చెప్తున్నాను.